దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. మొక్కుబడి గురించి బుల్లెమ్మలు ఎంత చక్కగా చెప్పిందో, ఎంత చక్కగా వివరించిందో మీ అందరూ వినే ఉంటారు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. దేవునికి మొక్కుకున్న ప్రతి ఒక్కటి కూడా ఆయన తీరుస్తాడు. కానీ తీర్చిన తర్వాత మళ్ళీ కంటికి కనపడకుండా పోకూడదు. దేవుని సన్నిధికి వచ్చి కృతజ్ఞతగా నిరంతరం కూడా జీవితాంతం కూడా ఆ మేలును మర్చిపోకుండా ఉండాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord, praise the Lord. మరి ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆశీర్వాదం కావాలి. ఆశీర్వాదం అంటే దీవెనలు కావాలి. అందరూ కోరుకునేది భూలోకంలో ఉండగా దీవెనలే కదండి, అవునా కదా? దీవెనలే కావాలి. మరి ఆ దీవెనలను దేవుడు ఎప్పుడో ఇచ్చారు, అది అందరూ కూడా గమనించాలి. ఎప్పుడైతే మనం దేవుని యొక్క దీవెన గమనిస్తామో, ఏ విధంగా ఎట్లా ఇచ్చారో గమనిస్తామో, అప్పుడు మనం దేవుని యందు గొప్ప నమ్మకంగా ఉంచి జీవించడానికి అవకాశం ఉంటుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. అనేక మందికి దేవుడిచ్చిన దీవెనను మొట్టమొదటే ఇచ్చారన్న సంగతి అనేక మందికి తెలియదు. మరి తెలుసుకున్న తర్వాత ఆయనకు నమ్మకంగా జీవించాలనే కోరిక మనకు ఉండాలి. దేవుడు నమ్మకస్తుడు, ఆయన ఇచ్చిన మాటను ఖచ్చితంగా నెరవేర్చే దేవుడు, మనల్ని కలుగు చేసిన దేవుడు, సమస్తము పరిపాలిస్తున్న దేవుడు ప్రియులారా. దేవునికి స్తోత్రం. మరి దేవుడు ముందు వాగ్దానాన్ని అబ్రాహాముకి ఇచ్చారు. అబ్రాహాం దీవించాడు దేవుడు. అబ్రాహాము ఒక్కడే దీవెనా? అబ్రాహాము ఒక్కడే ఆశీర్వాదంగా ఉంటే సరిపోతుందా? కాదు. ప్రజలందరూ కూడా దేవునికి బిడ్డలే. అందరూ ఆశీర్వాదంగా ఉండాలి, అందరూ దీవెనకరంగా ఉండాలి, అందరూ దేవునికి బిడ్డలుగా ఉండాలి, అందరూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి ప్రియులారా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord. మరి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే గలతీ 3వ అధ్యాయము 16వ వచనంలో మనం చూసినట్లయితే ప్రియులారా, అబ్రాహాముకును అతని సంతానమునకును వాగ్దానములు చేయబడెను. ఆయన అనేకులను గూర్చి అన్నట్టు సంతానములకును అని చెప్పక ఒకరి గూర్చి అన్నట్టు నీ సంతానమునకును అనెను. ఆ సంతానము క్రీస్తు. హల్లెలూయా. Praise the చూశారండి, అబ్రాహాముకి ఇచ్చిన దీవెన అది ఎవరి ద్వారా నెరవేరుతుంది? ప్రభు అయిన దేవా దేవుడైన యేసు ప్రభు ద్వారా నెరవేరుతుంది ప్రియులారా. అబ్రాహాముకి ఎన్ని దీవెనలు ఇచ్చారో దేవుడు, అన్ని దీవెనలు కూడా యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు, ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు, దేవాదేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు అబ్రాహాముకి ఇచ్చిన దీవెనలు అన్నీ కూడా నీలో నెరవేరుతాయి. అంటే దేవుడు మానవులందరికీ దీవెనలు ఎప్పుడు ఇచ్చారన్నమాట? అబ్రహాము టైంలోనే ఇచ్చారు. ఎప్పుడు ఇచ్చారండి? అబ్రహాముకి ఇచ్చిన దీవెనలతో పాటే మానవులందరికీ కూడా దీవెనలు దేవుడు ఇచ్చారు పిల్లారా. అది ఎవరి ద్వారా నెరవేరుతుందంటే యేసు ప్రభుని విశ్వసించటం వలన, యేసు ప్రభుని ప్రేమించడం ద్వారా ఆ ఆశీర్వాదాలన్నీ కూడా ఎవరైతే దేవుణ్ణి విశ్వసిస్తారో, ప్రభుని విశ్వసిస్తారో, యేసయ్యని విశ్వసిస్తారో ప్రతి ఒక్కరికి కూడా, విశ్వసించిన ప్రతి ఒక్కరికి కూడా అబ్రహాముకి ఇచ్చిన దీవెనలు నెరవేరుతాయి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.